ఏమైందో చెప్పు ఫస్ట్.
బండ తీస్తే ఏమైంది? బండ కింద ఏముండే?
బండ చేయకపోయినా పని మన మొన్న మనం బండ కలుగుతున్నా అన్న అన్నాం కదా, దాని కింద అయితే మనం చేనికి పోయి పోయినా.
నీళ్ళు కావాలి, నీళ్ళు తీసుకోను. కానీ ఏంది ఏంది పేలిందా? నీళ్ళు ఇస్తారు కానీ పేలింది ఏందిరా? ఏది పేలిందా? ఒకటే ఒకటే ఏంది పేలింది ఏందా?
లేదు, నువ్వు ఏమంటే నీకు భయపడి చెప్పు నాకు.
ఏమైంది?
గ్యాస్ ఆన్ చేయకపోయినాక గ్యాస్ ఆన్ చేయడానికే అది ముట్టిపోయినా.
ఏ పేలింది కదా, సిలిండర్ బాగానే ఉంది, పేలలే కదా.
నువ్వు గదే ఇప్పుడు వేసుకుంటున్నాను.
Gas gas.